మరి నాకు చెప్పచ్చు కదరా నేను దిగుతాల్గా నువ్వు తిన్నుకుండు आज का कार्यक्रम कहल छे ए फाल्सा जाऊ नवंडी ए चार गिंचन करा इदु अदे नीवी माव लाऊवा ए मो तो नल्ला इनेर मिले अंदर में आई गई रीजंड अच्छा गन्नू का। I'm really fun बैनी। दो रख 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 दो र ఇట్లా ఇట్లా దీనికోటి ఫోటో తీసేస్తాను పండుకోటి నేను నాకు గజలు అయింది నా ఇచ్చేయండి బవి ఎక్కడ పెట్టినా లేక పండు భూచక్రం కింద ఆ బొడుపు కింద పెట్టు మీదకి పెట్టా కదా చేస్తున్నాను నేను ఆ ఏ నివి అక్కడ అక్కడ పడి బవిరా పెన్షన్ పెన్షన్ లేదు एक दिन करेंगे भी तो, चलो लो। एक दिन करेंगे, है ना, पूरी क्या तब करेंगे, भीड़ दौर में। ये ठीक, बढ़िया ठीक। दादी। दादी। दो मिनट नहीं। ले ले ती भीड़ ती है। दादी। आठवें आठवें लगी थी। अरे आठवां दीखना थे। दंडा दंडा। ये तो शॉट पिंट्रा। भीचू पट्टी। भीड़ ती है। आं

యాప్ పెన్సిల్ తీయాలి హలో పెన్సిల్ తీసుకోలే లేకపోతే ఏయ్ ఏ నా దగ్గర ఇక్కడ పడిందెక్స్ట్ చెప్లేసుకున్నాదా ఆ అదనే ఆ నా నా అక్కడ పెట్టేం స్పీడ్